హాయ్ అండి, లాంగ్ frock stitching అయితే ఈజీగా మీకు చూపిస్తానండి. ఎవరైనా సరే ఈ లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను కటింగ్ వీడియోలో కూడా చెప్పాను, మనకి అన్నింటికన్నా కష్టమైంది బ్లౌజేనండి. ఇలాంటి ఫ్రాకులు కానివ్వండి అన్నీ ఈజీగానే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఎంత ఈజీగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చో ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో కటింగ్ వీడియో అయితే పెట్టారండి. కటింగ్ వీడియో చూడని వాళ్ళు కటింగ్ వీడియో చూసారంటే కనుక ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. ఓకేనా? ముందుగా మనం కట్ చేసుకున్న ఈ మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ రెండింటిని ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత కావాలంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే పిన్స్ అయినా కూడా పెట్టేసుకోవచ్చండి, క్లాత్ అనేది కదలకుండా. ఓకేనా? ఇలాగా లైనింగు నీట్గా పెట్టేసుకొని మనం ముందుగా నెక్ అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ థ్రెడ్లు అయితే మనం లోపల వైపు నుంచి కనుక పెట్టేసుకున్నామంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా థ్రెడ్ అయితే పెట్టేసుకొని నెక్ చుట్టూ కూడా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న ఈ క్లాత్ అంతా కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలండి. ఇలాగా కటింగ్ చేసేసుకొని అక్కడక్కడ చిన్న చిన్న కటింగ్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా కటింగ్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇలా లైనింగ్ పైన కుట్టయితే వేసుకోవాలి. చుట్టూ కూడా అంచున పడేలాగా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేయడం వల్ల మనకి లైనింగ్ అనేది ఉల్టా చేసుకోవడానికి నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని పైన ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ కూడా లైనింగు చుట్టూ కుట్టు అయితే వేసేసుకోవాలండి. చుట్టూ లైనింగ్ చుట్టూ కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇందాకట్లాగే ముందుగా ఇలా పెట్టేసుకొని నెక్ చుట్టూ కూడా ఒక పావించు ఖర్చు ఉండేలాగా కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇలా కుట్టు వేసేసుకొని ఇప్పుడు లోపల వైపు ఈ క్లాత్ అంతా కూడా ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని అక్కడక్కడ చిన్న చిన్న కటింగ్స్ అనేది పెట్టేసుకోవాలండి. ఇలాగా కటింగ్స్ పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ని ఇలా పక్కకి జరుపుకొని ఈ విధంగా పై వైపున కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకొని మనం రివర్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా రివర్స్ చేసేసుకొని పై వైపు నుంచి ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా హ్యాండ్స్ని పెట్టేసుకొని పై వైపు నుంచి ఒక కుట్టు వేసేసుకొని చుట్టూ కూడా మనం కుట్టు అయితే వేసేసుకోవాలి. అలాగే చుట్టూ ఉన్న ఎక్స్ట్రా ఈ క్లాత్ని కూడా కటింగ్ అయితే చేసుకోవాలండి. రెండు హ్యాండ్స్ని కూడా మనం రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకుందాం.
ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం చీరలోని ఈ క్లాత్ని రెండు భాగాలుగా ఇలా కట్ చేసుకోవాలండి. మనం 4 మీటర్లు తీసుకుంటే దాన్ని మిడిల్లోకి, లేదంటే 3 మీటర్ల క్లాత్ తీసుకుంటే 1.5 మీటర్ 1.5 మీటర్, మనం ఎంత క్లాత్ అయితే తీసుకుంటామో ఆ క్లాత్ని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని రెండు భాగాలు అయితే చేసుకొని ఇలాగా మనం చిన్న చిన్న కుచ్చుళ్ళు అయితే పెట్టేసుకోవాలి. ఇలా మనం ఫిల్టర్లు పెట్టుకునేటప్పుడు అన్నీ ఒకే లెంత్లో వచ్చేలాగా చూసుకుంటూ ఉన్న క్లాత్ అంతా కూడా మనం నీట్గా ఈ విధంగా కుచ్చుళ్ళు అయితే పెట్టేసుకోవాలండి. ఇలాగా మనం ఈ బాడీ పార్ట్లకి ఇలా డాట్స్ అయితే వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి రెండింటికి కూడా డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందుగా దీన్ని మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ నేను ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది పెడదాం అనుకుంటున్నాను. మామూలుగా కాస్త బ్యాక్ నెక్ ఎక్కువ డీప్గా పెట్టుకుంటే ఇవన్నీ అవసరం లేదండి, లేదంటే మనకి టైట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ఉక్సులు పెడదాం అనుకుంటున్నాను. కాబట్టి మిడిల్లోకి కట్ చేసుకొని ఇక్కడ ఉక్సుల పట్టి అయితే వేస్తున్నాను. మనకి ఇలా వేయకపోతే కాస్త మెడ అనేది వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందండి. నెక్ కూడా చిన్నది, చిన్న పిల్లలకి పెద్ద నెక్కులు అయితే పెట్టం కాబట్టి ఇలాగా ఉక్సులు పట్టి కాజాలు పట్టి పెట్టేసుకున్నామంటే మనకి వేసుకోవడానికి తీసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు ఈ క్లాత్లోనే మనం ఒక 3 ఇంచులు వెడల్పు ఉండేటట్టు ఒక క్లాత్ కట్ చేసుకొని మనం లైనింగ్ కూడా అలాగే తీసుకోవాలండి. ఓన్లీ శారీ క్లాత్తోని వేసామంటే పలచగా ఉంటుంది కాబట్టి త్వరగా చినిగిపోతుంది. సో ఇలా డబలు లైనింగు మెయిన్ క్లాత్ రెండింటిని ఈ విధంగా పెట్టేసుకొని మనం బ్లౌజులకి ఏ విధంగా కాజాల పట్టి అనేది వేసుకుంటామో అదే విధంగా అయితే ఇక్కడ కాజాల పట్టి అనేది వేసుకోవాలండి. ఇలా డబలు ఫోల్డింగ్ అది చేసేసుకొని స్ట్రైట్గా ముందుగా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత దాని పక్కనే ఒక పావు ఇంచి ఖర్చుతోటి మరొక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలాగా రెడీ అయిపోయిన ఈ రెండు పార్ట్లని ఇలా పెట్టేసుకొని పై వైపు నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా పై వైపు నుంచి ఒక కుట్టు వేసేసామంటే కనుక మనకి సరిపోతుంది. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 2 ఇంచులకి పై వైపుకి కుట్టయితే వేసుకొని ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఈ విధంగా మనం రెడీ చేసుకున్న తర్వాత మనం కుచ్చిళ్ళు పెట్టుకొని రెడీ చేసుకున్న ఈ పార్ట్ని తీసుకొని వీడియోలో బాగా గమనించండి. ఇక్కడ నేను లైనింగ్ అయితే తర్వాత అటాచ్ చేస్తాను. ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా ఇలా అయితే కుట్టయితే వేసేసుకోవాలండి. లైనింగ్ అనేది మనం తర్వాత వేసుకుందాం, అది ఎందుకనేది చెప్తాను మీకు. చూడండి, ఇలాగ మనం వేసేసిన తర్వాత ఇక్కడ కొన్ని క్లాత్లకి గుచ్చుకుంటూ ఉంటుందండి. సో అలా గుచ్చుకోకుండా ఉండడం కోసం ముందుగా మనం ఆ రెండింటిని జాయింట్ చేసేసిన తర్వాత ఇలా మనం బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఈ బాడీ పార్ట్ మీద నుంచి కుచ్చిళ్ళు అయితే పెట్టుకుంటూ రావాలి. లైనింగ్ కూడా అంతేనండి. మనం తీసుకున్న 3 మీటర్ల లైనింగ్ అనుకోండి, అది 1.5 మీటర్ని సపరేట్ చేసుకొని ఒక పార్ట్కి అయితే యూస్ చేయాలి. చూడండి, ఉన్న క్లాత్ అంతా కూడా మనం రెడీ చేసుకున్న ఈ బాడీ పార్ట్కి అనేది సరిపోయేలాగా కుచ్చిళ్ళు అనేది పెట్టేసుకోవాలండి. ఎంత క్లాత్ ఉన్నది చూసుకొని దానికి తగినట్టుగా మనం ఇక్కడ కుచ్చిళ్ళు అనేది పెట్టేసుకొని క్లాత్ని అంతా కూడా కవర్ చేసేయాలి. చూడండి, ఇలాగ మనం పెట్టడం వల్ల ఏంటంటే ఉపయోగం, లైనింగ్కి ఇక్కడ ఖర్చు అనేది కనిపించదు అనమాట. ఇది మామూలుగా సిల్క్ శారీ కాబట్టి అలా కుట్టకపోయినా పర్వాలేదు, కానీ మనం కొన్ని పట్టు క్లాత్లతో కుడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి వేసుకున్నప్పుడు పిల్లలకి గుచ్చుకుంటూ ఉంటుందండి. అలా గుచ్చుకోకుండా ఉండడం కోసం ఈ విధంగా కనుక మీరు కుట్టేసుకున్నారంటే అస్సలు గుచ్చుకోదు, చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సేమ్ మనం ఇప్పుడు ఒక పార్ట్ అయితే రెడీ చేసాం కదా, ఇంకొక పార్ట్ మనం సేమ్ ఇదే విధంగా అయితే రెండవ పార్ట్ కూడా అలాగే రెడీ చేసుకోవాలండి. ఇలా కుచ్చుళ్ళు అనేది పెట్టేసుకొని ఆ పార్ట్ కూడా రెడీ అయితే చేసేసుకుందాం.
ఇలా రెండు పార్ట్లు రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం షోల్డర్లు అనేవి జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇలా షోల్డరు జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం రెండు కుట్లు అనేది వేసుకోవాలి. ఒక కుట్టు అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదండి. ఎందుకంటే ఒక కుట్టు అనేది త్వరగా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రెండు కుట్లు అయితే వేసుకోండి. ఇక్కడ తర్వాత మనం హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఈ హ్యాండ్స్ కోసం మనం ఇలాగా షోల్డర్ జాయింట్ చేసాం కదా, అక్కడి నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే కనుక మనకి మిడిల్ పార్ట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ముఖ్యంగా మనకి వర్క్ చేసిన ఈ హ్యాండ్స్కి అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది. కానీ నేను ఏ హ్యాండ్స్ అయినా కూడా సరే ఇలాగా షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ మధ్యలో నుంచి మాత్రమే హ్యాండ్స్ అనేది నేను జాయింట్ అనేది చేస్తానండి. సో ఇలా రెండిటికి కూడా హ్యాండ్స్ జాయింట్ అనేది ఈ విధంగా కనుక మనం చేసేసుకోవాలండి. రెండు పక్కల సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోవాలి.
ఇక్కడ నెక్ చుట్టూ కూడా నేను లేస్ అయితే వేస్తున్నానండి. కస్టమర్స్ మనకి ఎలా చెప్తారో మనం అలా స్టిచ్చింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. వాళ్ళు సింపుల్గా హ్యాండ్స్కి అలాగే నెక్కి లేస్ అయితే వేసేయమన్నారు. సో నేను ఇక్కడ హ్యాండ్స్కి అండ్ నెక్కి రెండింటికి కూడా లేస్ అయితే వేసేస్తున్నాను. నెక్కి అలాగే హ్యాండ్స్కి లేస్ వేసేసిన తర్వాత ఇక్కడ మనం ఫ్రాక్కి నాడాలు అయితే రెడీ చేసుకుంటున్నానండి నేను. ఈ నాడాల కోసం ఇలాగా క్లాత్ అయితే తీసేసుకోవాలి. మనకి నాడాలు అనేవి ఎంత పొడుగు కావాలో దాన్ని బట్టి మనం క్లాత్ అయితే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా అయితే కుట్టు వేసేసుకొని రెండు నాడాలు అయితే మనం రెడీ అయితే చేసేసుకోవాలండి. ఈ రెండు నాడాలు మనం కొంచెం లావుగా కావాలి అనుకుంటే లావుగా, లేదు అంత లావు వద్దు అనుకుంటే సన్నగా అయితే రెడీ చేసుకోవాల్సి వస్తుంది. అది పూర్తిగా మన ఇష్టం అండి, అది లావా సన్నం అనేది మనమే.
ఇలా మనం కుట్టుకున్న ఈ నాడాల్ని రివర్స్ చేసుకోవాలండి. ఇలాగా మొత్తం క్లాత్ అంతా లాగేసుకొని మనం నెక్కి థ్రెడ్స్ ఏ విధంగా రివర్స్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఈ నాడాలు కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. ఈజీగా మనకి రివర్స్ అయితే చేసేసుకోవచ్చు. బ్లౌజ్కైనా సన్నగా కుట్టుకుంటాం కాబట్టి అవి కాస్త లేటుగా అయితే మనం రివర్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవైతే చాలా ఈజీగానే మనం రివర్స్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా రెండు నాడాలని కూడా మనం రెడీ అయితే చేసేసుకోవాలండి. ఇలాగా రెండు నాడాలు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది ఎంత అన్నది చూసుకొని మనం ఇక్కడ టేప్తో ఈ విధంగా కొలత పెట్టేసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా హ్యాండ్ లూజు తీసేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఇలాగా నడుము లూజును కూడా మనకి ఒక అంచనా అనేది ఉంటుంది కదా, ఇక్కడ కొలత ఫ్రాక్ అయితే ఏం లేదండి. చూడండి, మనం రెడీ చేసుకున్న ఈ నాడాని లోపల వైపు నుంచి ఈ విధంగా పెట్టేసుకొని కుట్టయితే వేసేసుకోవాలి. మనకి కొలత ఫ్రాక్ కూడా అవసరం లేదండి. ఈజీగానే మనం ఎవరికైతే frock stitching చేయాలి అనుకుంటున్నామో వాళ్ళ కొలతలు కనుక మనం తీసుకుంటే ఎక్కువ కొలతలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. పొడవు లూజ్ అనేది మాత్రమే మనం తీసుకొని కూడా ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్లు అనేది మనం చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోవాలన్నమాట. హెచ్చు తగ్గులు అనేవి రాకుండా రెండు కూడా ఇలా సమానంగా సరిపోవాలి. ఇప్పుడు ఇలా సైడ్ జాయింట్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రాగా మనం ఒక రెండు కుట్లు కూడా వేసుకుంటాం కదా, ఎప్పుడైనా మనకి టైట్ అయినా కూడా ఊడదీసుకోవడానికి వీలుగా ఉండడం కోసం ఇలాగా ఎక్స్ట్రా రెండు కుట్లు అయితే కూడా వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో అటు సైడ్ కూడా మనం జాయింట్ అనేది చేసేసుకుందాం.
ఇలాగా రెండు సైడ్లు కూడా జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇందాక ఇక్కడ ఏంటంటే నేను నాడా వేయడం మర్చిపోయానండి, అందుకోసం ఇక్కడ మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఒక సైడు నాడా వేయడం మర్చిపోయాను. సో ఇక్కడ మళ్ళీ నాడా అనేది వేయాలన్నమాట. చూడండి, ఇక్కడ కుట్టు అనేది ఊడదీసి మళ్ళీ ఇక్కడ నాడా అనేది వేసుకోవాలి. అప్పుడప్పుడు ఇలాగా ఒక సైడ్ వేసి మరో సైడ్ మర్చిపోవడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఇంకేం చేస్తాం, మళ్ళీ అంతవరకు అయితే కుట్టు ఊడదీసేసుకొని ఈ నాడానైతే లోపల వైపు నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, మర్చిపోయిన దానికి ఊడదీసి మళ్ళీ అయితే ఇక్కడ నాడా అయితే నేను వేసేస్తున్నాను. సో ఈ విధంగా రెండు సైడ్లు కూడా మనం కుట్లు అయితే వేసేసుకోవాలండి. 2-3 కుట్లు అయితే వేసేసుకున్నామంటే కనుక మనకి ఈజీగా ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలాగ మర్చిపోయినప్పుడు మొత్తం విప్పాల్సిన అవసరం లేకుండా అంతవరకు కుట్టు అయితే ఊడదీసేసి అక్కడి నుంచి మళ్ళీ కుట్టు అయితే వేసేసుకుంటే సరిపోతుందండి. అంతకుమించి ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా మనం ఫ్రాక్ అనేది చాలా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చండి. అనవసరంగా బయట ఎక్కువ డబ్బులు ఇచ్చేసి కుట్టించుకోవాల్సిన అవసరం లేకుండా ఫ్రాక్ అనేది ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఒక శారీతో మనకి ఫుల్ శారీని ఉపయోగించి ఫ్రాక్ అయితే కుట్టేసుకోవచ్చండి. ఓకేనా? ఇంత ఈజీగా మీరు కూడా ఫ్రాక్ అయితే కుట్టేసుకోండి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు స్టిచ్చింగ్ అయితే చేయగలరు అనే నమ్మకం నాకైతే ఉంది. సో మీరు కూడా అదే నమ్మకంతో ఒకసారి కటింగ్ వీడియో చూడండి. కటింగ్ వీడియో చూసిన తర్వాత మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. తర్వాత ఈ స్టిచ్చింగ్ వీడియో అనేది చూసారంటే 1కి 2 సార్లు మీరు వీడియో చూస్తున్నట్లయితే కనుక మీకు ఈజీగానే అర్థమవుతుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేస్తారని, ఫ్రాక్ అయితే కుట్టుకుంటారని అనుకుంటున్నానండి. సో ఈ విధంగా మీరు కూడా లాంగ్ ఫ్రాక్ ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనేవారికి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.